హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను పెసరవకాయ తయారు చేస్తున్నాను. దీనికోసం మూడు మామిడికాయలు తీసుకున్నాను. రసాలు ఇవి నీళ్ళల్లో వేసుకుని రెండు గంటలు శుభ్రంగా కడిగేసి పొడిబట్టతో తుడిచి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇవి కట్ చేసిన తర్వాత మన మెజర్మెంట్స్ కప్పులు ఉంటాయి కదా మన ఇంట్లో, పెద్ద కప్పు, అందులో పెద్ద కప్పు ఇది. ఆ పెద్ద కప్పుతో పెద్ద కప్పు ముక్కలు అయ్యాయి. ఇవి పళ్ళెంలో వేసుకుని ఒక గంట సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టాను, తడి లేకుండా ఉంటాయని. అదే కప్పుతో ముప్పావు వంతు పెసరపప్పు తీసుకుని దోరగా వేయించి చల్లారిన తర్వాత మిక్సీలో వేసి మిక్సీ పట్టి దీన్ని ఇప్పుడు జల్లెడ పట్టాను. జల్లెడ పట్టిన తర్వాత మనం బరకగా ఉండకూడదు, పిండి మెత్తగా ఉండాలి. ముప్పావు వంతు పెసరపిండి ఇందులో వేసేసుకున్నాను పళ్ళెంలో. అలాగే అరకప్పు కారం వేసాను, పావు కప్పు ఉప్పు, అలాగే పావు చెంచా పసుపు, పావు కప్పు నూనె పక్కన పెట్టుకున్నాను. ఇది వేరుశనగ నూనె. ఈ నూనె గానుగ నుంచి తెచ్చిన నూనె. ఇది చాలా బాగుంటుందండి, కమ్మగాను. మా సైడ్ అంతా వేరుశనగ నూనె వాడతారు అన్ని పచ్చళ్ళకి కూడాను. నేను అదే వేస్తాను ఎప్పుడూను, ఎప్పటి నుంచో వస్తున్నది ఇది నాకు. ఇప్పుడు ఈ కారంలో ఈ పావు కప్పులో నూనె ఉంది కదా, ఇందులో సగం నూనె వేసుకుని ఈ నూనె అంతటినీ కూడా ఈ పిండికి పట్టేలా పట్టించుకుని ఇప్పుడు ఈ ముక్కలన్నీ వేసేసుకున్నాను. ముక్కలు వేసుకుని మిగతా నూనె ఉంది కదండి, ఆ నూనె కూడా వేసేసాను.
మీకు ఇక్కడ సెవెన్ పాయింట్ ఇక్కడ ట్వెల్వ్ ఉంటుంది.
కప్పులో ఉన్న నూనె వేసి బాగా కలిపేసాను.
నైన్ నైన్టీన్ కంట్రీస్ వస్తే ట్వంటీ అయితే ఉంటుంది.
బాగా కలిపి ఇది ఎవరైనా చేసుకోవచ్చండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
మీ సైజ్ మీరు చేసుకుంటే వీడియో స్టార్ట్ అవుతుంది.
చాలా బాగుంటుంది, ఈజీ మెథడ్ అండి ఇది, చాలా బాగుంటుంది.
నెక్స్ట్ మీరు దీన్ని ఫార్వర్డ్ చేయొచ్చు.
బ్యాచిలర్స్ కూడా తొందరగా చేసేసుకోవచ్చు ఇది పచ్చడిని. ఇదిగో చూసారా, ఇలా అసలు ముక్క పిండి అంతా కూడా కరెక్ట్గా సరిపోయండి, ఏది ఎక్కువ అవ్వలేదు, అంత బాగుంది.
మామూలుగా మీరు కూడా యాడ్ అయితే మీకు లింక్ కూడా యాక్టివేట్ అవుతుంది. నేను వాల్యూమ్ తగ్గించేస్తున్నాను.
ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకున్నాక ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకుని కొంచెం ఒక చెంచా నూనె వేసి ఇవన్నీ కూడా ఇందులో వేసేసి పచ్చడి అంతటిని
అగైన్ దాన్ని కాపీ పేస్ట్ చేయండి. ఇక్కడ ప్లే చేయండి. ఒకసారి నేను ప్లే చేస్తాను. ఇక్కడ స్టార్టింగ్ అంటే నెక్స్ట్ వచ్చేసి వచ్చేది.
మొత్తం చేతితోటి మొత్తం అంతా మొత్తం వేసేసుకుని ఇంకొక చెంచా నూనె వేసాను పైన వేసి ఇలాగా వేళ్లతో అదిమి పట్టాను.
ఇక్కడ మనం మూత పెట్టేయాల్సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఇవాళ తెలుగులో యూజ్ చేసుకోవాలి.
పట్టి ఇప్పుడు నేను మూత పెట్టేసాను.
నేను ఆల్రెడీ వాట్సాప్లో ఇక్కడ మనకి మీరు తెలుగు ట్యాప్ చేసుకోవాలని పద్ధతి లేదు.
మూత పెట్టి ఇదంతా నైట్ అంతా ఉంచేద్దాము. రేపు పొద్దుట మనం లంచ్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
నేను తెలుగు లేదని ట్రాన్స్లేట్ చేసుకుని ఆ టెక్స్ట్ని చేయొచ్చు డైరెక్ట్.
అలాగే మనం కలుపుకున్న పళ్ళెంలో కొద్దిగా అన్నం వేసుకుని, అలాగే మనం వేసుకున్న కప్పు ఉంది కదండి, నూనె వేసుకున్న కప్పు, ఆ కప్పులో కొద్దిగా నూనె ఉంది కాబట్టి అన్నం ఊడ్చేసుకుని దగ్గరికి కలిపేసుకుని మా అమ్మాయి ఓ ముద్ద నేను ఓ ముద్ద తిన్నామండి.
తెలుగు యాక్సెప్ట్ చేసుకుంది. అనేది.
చాలా బాగా వచ్చింది. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చిందండి పచ్చడి. అసలు ఏది ఎక్కువ లేదు తక్కువ లేదు అన్నట్టుగా ఉంది. నచ్చింది.